వాణి గారు వచ్చేసామండి.
Hi madam, రండి మేడం రండి.
మేము ఈగర్లీ వెయిటింగ్ అండి మీ శారీ కలెక్షన్ కోసం. ఎందుకంటే జ్యువెలరీ ఏ రేంజ్ లో పెట్టారో మాకు అందరికీ తెలుసు. రవి టాప్స్ లో మీ షాప్ ఉంది. శారీస్ కూడా అదే రేంజ్ లో ఉంటాయని చెప్పేసి మా వాళ్ళందరికీ నేను ప్రామిస్ చేశాను, తీసుకొచ్చాను.
తప్పకుండా మేడం, మీ నమ్మకాన్ని మనం ఇది చేయము. చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్
సో ఏంటి మన శ్రీవాణి శారీ హౌస్ అంటే ఎలాంటి శారీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
మీరు all types of saris expect చేయొచ్చు. రా మ్యాంగో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ముంగా టస్సర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, fancy saris, Mangalagiri saris, pure పట్టు, సెమీ పట్టు, ఆల్ వెరైటీస్ అండి.
Okay
ఇప్పుడు కలంకారీలో వస్తున్నాయి, మహేశ్వరి సిల్క్స్ ఇప్పుడు బాగా నడుస్తుంది.
okay
ఆ తర్వాత గ్రీన్ మ్యాంగో కొత్తగా ఇప్పుడు బనారస్లో యాప్లిక్ I mean design వస్తుంది, ఇది యాప్లిక్ డిజైన్ వస్తుంది.
okay
తర్వాత మంగళగిరిలో యాప్లిక్ డిజైన్తో శారీస్ నడుస్తున్నాయి ఇప్పుడు.
okay ఓకే. సో ఇవన్నీ చూద్దామంటారా?
చూడండి, మన దగ్గర వాణి అంటేనే ఒక బ్రాండ్ ఉంది. సో మన దగ్గర అన్ని బ్రాండెడ్, కొంచెం different type of saris and costly saris ఎక్కువ. కానీ ఇప్పుడు బడ్జెట్లో కూడా కొంతమంది కావాలని చెప్తారు, వాళ్ళ కోసం కూడా బడ్జెట్ రేంజ్ ఆఫ్ శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. కానీ ఎక్కువ శాతం 70% of premium saris.
Premium saris. So ఒక్కొక్కటి చూపించేసాను మా వ్యూవర్స్ అందరికీ కూడా. అండ్ ఆన్లైన్ ఆప్షన్ ఉందా వాణి గారు? ఓన్లీ ఆన్లైన్ ఉంది.
ఆన్లైన్ కూడా ఉంటుందండి. ఇప్పుడు మీకు ఏదన్నా ఇప్పుడు లోకల్లో అయితే డోర్ డెలివరీ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు మనకు కూడా చాలా యాప్స్ ఉన్నాయి, డుడు ఉంది, ర్యాపిడో ఉంది, ఆల్ వెరైటీస్ ఏదున్నా మనకు 1 అవర్లో పంపించేస్తాను. అవుట్ ఆఫ్ స్టేషన్ కూడా హ్యాపీగా డెలివరీ చేస్తాం.
ఓకే సో
మినిమం ఒక 2-3 డేస్లో మనం పంపించేస్తాం.
ఓకేనండి.
ఏదైనా వెంటనే ఆర్డర్ చేయాలన్నా కూడా మన నెంబర్ కూడా డిస్ప్లే ఇవ్వండి, నేను నెంబర్ ఇస్తాను. ఆ డిస్ప్లే ఆర్డర్ మీద any one we will delivery the.
Okay, some collection చూద్దాము, ఒక ఐడియా వస్తుంది మీ టేస్ట్.
చూడండి మేడం.
సో ఎవ్రీ శారీ కూడా ప్యూర్ శారీసే కాబట్టి అన్నీ కూడా ఓపెన్ చేయలేమండి. ప్యూర్ ఐటమ్ ఖచ్చితంగా నలుగుతుంది, మీకు తీసుకోవడానికి కూడా ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి వాణి గారు ఏం చేస్తున్నారంటే ఇలా సింగిల్గా జస్ట్ ఈ 4 లేయర్ మడతతో మీకు చూపిస్తున్నామండి. ఈ శారీ చూడండి, ప్యూర్ లెనిన్ అండి, ఫస్ట్ క్వాలిటీ లెనిన్ వస్తుందా వాణి గారు ఇది?
అవునండి, ప్యూర్ వస్తుంది.
సో మొత్తం అంతా కాంతా.
ప్యూర్లో మొత్తం అంతా కాంత వర్క్తో హ్యాండ్ వర్క్ ఇది.
అండ్ ఇందులో ఏంటి కలర్ ఆప్షన్ ఉంటుందా మనకు? సింగిల్ సింగిల్ పీసెసా?
కొన్నింటిలో ఒకటి రెండు, 99% సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటుంది
అంటే మార్కెట్లో నేను ఈ శారీ కట్టుకుంటే ఇంక మిగతా వాళ్ళు కట్టుకోవడానికి వీల్లేదు.
మేడం. యాక్చువల్గా మెయిన్ క్రైటీరియా నాది ఏంటంటే, నేను నా వర్షన్ ఏంటంటే నేను కట్టించిన ఇంకొకరు కట్టడానికి నేను ఎక్కువ ఇష్టపడను. సో అలాంటప్పుడు సింగిల్ సింగిల్ శారీస్ అనుకోండి డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే
ఇప్పుడు ఒక చీరని వందలు వందలు తెచ్చి అమ్మడం కంటే ఇలా డిఫరెంట్గా ఉంటే కస్టమర్ కూడా లైక్ చేస్తారు కదా, అదనమాట నాకు అదే ఇష్టము.
ఓకే. అంటే
చూద్దాం ఎలా ఉంటుంది అనేది ట్రై చేద్దామని ఒకసారి చూస్తున్నా నేను కూడా.
లేదు, అందరికీ నచ్చుతుంది, మీ కాన్సెప్ట్ నచ్చుతుంది అందరికీ కూడా. ఇదేంటి మేడం, ఇది ఏమొస్తుంది మన క్వాలిటీ?
ఇది వచ్చేసి బెనారస్ వస్తుంది మేడం. బెనారస్లో యాప్లిక్ డిజైన్ వస్తుంది, ప్యూర్ బెనారస్ వస్తుంది.
ఓకే చూడండి, క్లాత్ ఫీల్ చూడండి ఒకసారి ఇట్లా పెడుతున్నాను. సో మనకు ఎంత ఫైన్ క్వాలిటీ ఉంది అసలు, చాలా వైబ్రెంట్ ఉందండి అసలు కలర్ కాంబినేషన్ కూడా.
దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. సో చాలా బాగుంటుందండి ఇది. ఇందులో 2 కలర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయండి ఇందులో.
ఓకే. అండ్ మన ఓపెనింగ్ కదా, ఏమైనా ఆఫర్స్ ఏమైనా పెట్టారా అండి?
మేడం ఇప్పుడు యాక్చువల్గా మనం బయటతో కంపేర్ చేసుకుంటే మన దగ్గర చాలా రీజనబుల్ ఉన్నాయి. ఎక్కువ ప్రాఫిట్స్ తీసుకోవాలి అలాంటివన్నీ ఏం లేవండి.
మార్జిన్.
మీకు ఇక్కడ కస్టమర్ వస్తే 10 to 15% ఖచ్చితంగా మనం డిస్కౌంట్ ఇస్తాం.
ఓకే, ఇదేంటి మేడం ఇది డిఫరెంట్ ఉంది?
ఇది వచ్చేసి రా సిల్క్ అండి.
రా సిల్క్ పైన.
రా సిల్క్లో సింపుల్ డిజైన్ ఇది.
ఓకే, బాగుంది ఇది కూడా. చూడండి సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఆల్ ఓవర్ సారీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఇదంతా కూడా మనకు అవుట్లైనింగ్ ఇచ్చారు కదా అంతా కూడా.
అవునండి, మిర్రర్ వర్క్, చిన్న మిర్రర్ వర్క్ వస్తుంది
ఓకే, నైస్. ఓకే, అండ్ ఇదేంటి మేడం?
మేడం. ఇది కంప్లీట్ ప్యూర్ జార్జెట్ వస్తుంది.
చాలా అసలు ఎంత లైట్ వెయిట్ ఉంది ఇది.
Pure georgette and double shade వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే, ఓ సూపర్ అండి. So price range pure item అంటే ఎంత ఎక్స్పెక్ట్ చేసి అన్నీ అబౌట్ 3 2 3 ఉంటుందా?
అంతేనండి.
చూడండి ఎలా ఉందో ఒకసారి. ప్యూర్ జార్జెట్ అండి ఇది. సో చాలా అంటే చాలా బాగుంది, డైబుల్ ఐటమ్ ఇది. సో మొత్తం అంతా ఇట్లా వీవింగ్ ప్యాటర్న్ వచ్చేస్తుందండి. అండ్ నాకు ఎంతో ఇష్టమైన శారీ ఏంటంటే అప్పటి నుంచి ఈ శారీ అయితే నేను చూసాను మేడం మార్కెట్లో ఈ వెరైటీ కానీ చూసాను, బట్ కానీ నాకు ఈ లైక్ ఇది షైనింగ్ అనిపిస్తుంది కదా, ఈ షైన్ అనేది నేను ఎక్కడ చూడలేదు యాక్చువల్లీ చెప్పాలంటే.
మేడం ఇది ప్యూర్ రా మ్యాంగో వస్తుంది, Simple వస్తుంది.
Pure raw mango.
దీనికి బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్గా మెహందీ షేడ్ ఆఫ్ బ్లౌజ్ ఇస్తాడు. కానీ చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ. మనం ఏదైనా సింపుల్ మ్యారేజెస్ are అకేషన్స్కి చాలా క్లాసీ లుక్ వస్తుంది ఈ శారీ.
ఓ సూపర్. ఒకటేనా ఉంది మేడం మన దగ్గర?
లేదండి, ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
ఓకే, 2 కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఒకవేళ మీకు ప్యాటర్న్ నచ్చితే వాణి గారిని అప్రోచ్ అవ్వచ్చు.
మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇది ఏంటంటే అసలు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లా ఉంది. ఏమి ఇది పట్టునా?
మేడం ఇది పక్కా మంగళగిరిలో చిన్న ఇది వచ్చేసి బోటిక్ ప్రింట్స్ లాగా వస్తుంది అనమాట. కంచి బార్డర్ తో వస్తుంది.
Okay,
Pure light weight and complete pure silk వస్తుంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
బా నిజంగా అండి కడితే మాత్రం ఎంత కంఫర్ట్ ఉంటాయంటే.
చాలా మేడం పెళ్ళిళ్ళకు కూడా ఎనీ అకేషన్స్ కి చాలా సింపుల్ అండ్ క్లాసీ లుక్ వస్తుంది.
సో బేసిక్గా ఏంటంటే లేడీస్ అంటే ఎక్కువ కొనాలనే ఉద్దేశం కావచ్చు, లేకపోతే ఇంకా ఒక 1000 రూపాయలు కొనే అంటే ఒక 1000 రూపాయలు ఎక్కువ పెడితే ఇంకా 2 వస్తాయి కదా అనే కాన్సెప్ట్తో ఆలోచిస్తారు.
అలా కంటే కొన్ని శారీస్ కి మనము ఒక 100 చీరలు కొనే బట్టి the best ఒకటి కొన్నా బాగుంటుందని కొన్ని లేడీస్ చాలా మంది ఉంటారండి.
సో
అలాంటి వాళ్ళకి ఇలాంటిది బాగుంటుంది.
అలా కోసం మీ స్టోర్. ఓకే, ఎంత బాగుంది చూడండి, అసలు సూపర్గా ఉందండి. ప్యూర్ మంగళగిరి పైన ఇట్లా కంచి బార్డర్తో హైలైట్ చేశారండి. కలర్ కూడా చాలా వైబ్రెంట్ కలర్ అండి. పట్టు సారీస్లో ఇలాంటి కలర్స్ అనేది చాలా తక్కువ చూసుంటాం మనం ఈ కాంబినేషన్స్ అన్ని.
ఇవన్నీ పేస్టల్ షేడ్స్ వస్తుంది మేడం, ఇందులో డార్క్ షేడ్స్ రాదు మేడం.
అదే వామ్మో, ఇదేంటి అసలు సూపర్ ఉంది
ఇది కంప్లీట్ గా మంగళగిరి సిల్క్ లో డిజిటల్ ప్రింట్స్ వస్తుంది, ప్యూర్ వెయిట్ లెస్ వస్తుంది.
మేడం. క్లాత్ ఫీల్ చూడండి ఒకసారి. నేను ఇంత ఎగ్జాక్ట్గా అవుతున్నానంటే ఏదో ఏదో వీడియో చేస్తున్నాం ఎగ్జాక్ట్ అవుతుంది ఏదో అని మాత్రం అనుకోవద్దు. క్లాత్ చూస్తుంటేనే నాకు తెలియకుండా నాకే హ్యాపీనెస్ కనిపిస్తుంది. ఒకసారి చూడండి, మంగళగిరి నా మేడం ఇది?
కంప్లీట్ అండి మంగళగిరి.
ఓకే, మొత్తం ఎంత స్క్రీన్ ప్రింట్సా ఇవన్నీ?
మంగళగిరిలో యా చిన్న బార్డర్ శారీ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే, నైస్. ఇవన్నీ ఒక 5-6 ఉంటాయి మేడం మనకు రేంజ్
అంత రేంజ్ ఉండకపోవచ్చు మేడం, 4, 4, 5 అలా డిపెండ్స్ అపాన్, అంటే డిజైన్స్ పెరిగే కొద్దీ వస్తాయి.
అట్లా ఉంటుంది. ఓకే, ఇది బాగా ట్రెండింగ్ ఉంది ఇన్స్టాగ్రామ్లో. ఇది మంగళగిరి పైన యాప్లిక్ వర్క్ ఇది.
ఇప్పుడు బాగా నడుస్తుంది మేడం, యాప్లిక్ వర్క్ వస్తుంది. ఇది సెల్ఫ్ వస్తుంది, సెల్ఫ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది, కానీ హ్యాండ్స్ మీద మాత్రం ప్రింట్స్ వస్తుంది మేడం. అది చాలా బాగుంటుంది శారీ.
ఓకే, ఇలా ఉంటుంది, ఇలా పడుతుంది.
ఇలా ఇలా వస్తుందండి హ్యాండ్స్ మీద.
ఇలా వస్తుంది.
అసలు శారీస్ మనం ఓపెన్ చేద్దాం అనుకున్నామండి, కస్టమర్స్కి నలగకూడదు, ఆ ఫీల్ అనేది అలా అదే మంచిగా ఇవ్వాలి అని చెప్పేసి అందుకోసమే అన్ని కూడా ఓపెన్ చేయట్లేదు.
ఆ ఫీల్ రాకూడదండి. ఇలా వస్తుంది హ్యాండ్ మీద ఈ ఫ్లవర్ వస్తుంది, ఇదే లుక్ వస్తుంది ఈ శారీకి. ఆ బ్లౌజే లుక్ వస్తుంది మేడం.
నైస్, బాగుంది, చాలా బాగుంది. బట్ ఇందులో కలర్ చార్ట్ ఉందా మన దగ్గర?
ఇందులో టూ షేడ్స్ వస్తాయి మేడం మన దగ్గర.
2 షేడ్.
డార్క్ షేడ్స్ లేదు, ఓన్లీ పేస్టల్ షేడ్స్.
సో ఎక్కువ కలర్స్ వద్దు మనకు, ఏవో ఫస్ట్ వస్తే వాళ్ళకి ఫస్ట్ కలెక్షన్.
ఎక్కువ కలర్స్ వద్దండి. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి కావాలంటే మనకి ఇవైతే గిన ఒక 1 వీక్లో మనకి ఏదైనా కలర్స్ కావాలన్నా కూడా తెప్పించిస్తాను. ఒక 8 కలర్ షేడ్ వస్తుంది, మనం ఆర్డర్ చేస్తే ఒక 1 వీక్లో వచ్చేస్తాయి.
ఓకే ఓకే. బట్ కానీ మీ మోట్ నచ్చింది నాకు. ఎవరు నేను కట్టుకున్న సారీ ఇంకెవరు కట్టుకోవద్దు, ఎక్కువ కనిపిస్తే మన ఆ క్రేజ్ ఫీల్ అయి మిస్ అయిపోతాం.
<laughs> ఉండకూడదు మేడం, అది అదే ఫీల్ పోతుంది.
ఇది ఏంటంటే మనకు నిజాం బోర్డరా,
ఇది మన నిజాం బార్డర్ మేడం. నిజాం బార్డర్లో మంగళగిరి కాటన్ వస్తుంది ఇది.
కాటనా సిల్కా మేడం ఇది?
కాటనే మేడం, సిల్క్ కాదు.
ఓకే, బట్ ఇదంతా సిల్క్ అంటున్నాం కదా.
లేదు, మంగళగిరి కాటన్లో చాలా బాగుంటుందండి. అసలు కలర్ షేడ్ అయ్యేది ఏమి ఉండదు, బట్ చాలా డిఫరెంట్గా డిజైన్ వస్తుంది. సింపుల్ శారీస్ ఇవి, రెగ్యులర్ వైజ్ ఏదైనా చిన్న చిన్నగా వేర్ చేయొచ్చు, వెయిట్లెస్.
అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఎంతసేపు అయినా వేర్ చేయవచ్చు, కంఫర్ట్ ఉంటుంది, హాయిగా ఉంటుంది.
మీకు పట్టు చీర కూడా మీరు మార్నింగ్ నుంచి నైట్ వరకు క్యారీ చేసినా కూడా మనకేమి విసుగు అనిపించదు, అంత వెయిట్లెస్ వస్తుంది ఇది శారీ.
Okay okay, super.
అందరికీ దొరుకుతున్నదే ఇప్పుడు యాక్చువల్గా మంగళగిరిలో పట్టు శారీ ఇది, checks item.
Checks item
ఇది రెగ్యులర్గా దొరుకుతుంది, బట్ బాగుంటుంది అండి. ఎవరికైనా పెద్దవాళ్ళు ఏజ్ డిఫరెన్స్ లేకోకుండా వెయిట్ చేయొచ్చు ఇది శారీ.
wear చేయొచ్చు. దీంట్లో కొంచెం ఫ్లోరల్లో ప్లాన్ చేసామంటే బ్లౌజ్.
మనం ఇక్కడ ఏదైనా చిన్నగా ఏదైనా డిజైన్ వేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ప్రజెంట్ అయితే ఇంకా ఓన్లీ శారీస్ బిజినెస్ మేడం, ఇంకేమైనా యాడ్ చేస్తున్నారా మా కోసం?
లేదు మేడం, ఇప్పుడు ఇన్నర్స్ ఉంటుంది మన దగ్గర, తర్వాత నైటీస్ దొరుకుతాయి, డ్రెస్సెస్ కూడా ఎలా పడితే అలా కాదు, కొన్ని సెలెక్టెడ్ పీసెస్ మాత్రమే తెస్తాను. ఇంకా స్టాక్ రావాల్సింది కూడా చాలా ఉంది.
ఇది ప్యూరా మేడం? ప్యూర్.
ప్యూర్ అండి. ఇప్పుడు గ్రీన్ మ్యాంగో శారీస్ వస్తున్నాయి కదండి, దాంట్లో ఇది చాలా వెయిట్లెస్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఆరెంజ్ కలర్ ట్రెండింగ్ నడుస్తుంది మేడం బాగా, సో అందులో ఇది ఒక సింపుల్ డిజైన్.
అప్పటి నుంచి నాకు ఆ శారీ లాగుతుంది నా కళ్ళని, అది ఓపెన్ చేయండి ఫస్ట్ మీకు చూద్దాం.
<laughs> ఇదా
ఎంత బాగుంది చూడండి అసలు. అయితే ఫ్యాన్సీనా ఇదైతే, చూడండి ఎంత బాగుంది అసలు.
చాలా బాగుంటుంది. ఏమంటే కొద్దిగా వెయిట్ వస్తుంది, బట్ బ్లౌజ్
ఈక్వల్ టు పట్టు శారీ లాగా ఉంది ఆ లుక్ వైజ్ కానీ అంతా.
యా మేడం ఇది చాలా బాగుంటుంది అండి, రిచ్గా ఉంటుంది శారీ. బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుంది, ఇలా బార్డర్ వచ్చేసి రిచ్ స్టైల్లో వస్తుంది.
నైస్, బాగుంది. సో నేను నన్ను డిసప్పాయింట్ చేయలేదు మీరు, అండ్ కస్టమర్స్ కూడా డిసప్పాయింట్ అవ్వరు అనుకుంటున్నాను. సో ఎందుకంటే మీకున్న సర్కిల్లో ఈ మాత్రం ఉండాలా, లైక్ రెగ్యులర్గా అందరూ తెచ్చినాము అంటే కాదు కదా.
అవ్వరండి, అవ్వరు. ఉండాలండి, కష్టం మేడం.
ఓకే, సో ఇంక వర్క్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
చూడండి, ప్యూర్ చినాన్ శారీలో కంప్లీట్ సింపుల్ వర్క్, జర్దోసి వర్క్ వస్తుంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది.
సో నెక్స్ట్ ఏంటి వాణి గారు, వర్క్ శారీసా?
అవును మేడం, వర్క్ శారీ సింపుల్గా ఇప్పుడు ఏదైనా చిన్న ఫంక్షన్ పార్టీస్కి కడతారు కదా, కంప్లీట్గా శారీ అంతా ఇలా వస్తుంది. ఈ డిజైన్ beads జర్దోసి వర్క్ అంటారు కదా అలాగా మేడం.
బీడ్స్ మొత్తం work, stones and బీడ్స్తో వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి? ఇది
ఇది ప్యూర్ జార్జెటే వస్తుందండి.
జార్జెట్ వస్తుంది. ఓకే,
జార్జెట్లో ఇలా మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి వీపుకి ఇలా వస్తుంది హ్యాండ్స్కి మాత్రం ఇలా వస్తుంది.
నెక్ కూడా స్టిచ్చింగ్ కూడా మీరే స్టార్ట్ చేసేస్తే బాగుంటుంది కదా,
అవును మేడం, ఉంది మేడం ఖచ్చితంగా. అది కూడా ఉంది.
ప్లాన్ ఉందా?
ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఇచ్చినా కూడా మనం స్టిచ్చింగ్ అరేంజ్ చేస్తున్నాం, ఇబ్బంది ఏం లేదు. మనకి ఫాస్ట్గా స్టిచ్చింగ్ కూడా మేబీ 1 డే 24 అవర్స్లో స్టిచ్చింగ్ కూడా ఉంటుంది.
ఓకే
ఎమర్జెన్సీ అన్నప్పుడు 2-3 అవర్స్లో ఎమర్జెన్సీగా బ్లౌజ్ కావాలన్నా కూడా రెడీ చేయించిస్తాము.
ఓకే ఓకే. ఈ శారీకి నిజంగా ఎవరైనా టెంప్ట్ అయిపోతారు ఇలాగే. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది మేడం ఇది?
చాలా బాగుంటుంది మేడం ఇది. Organza, Pure ఆర్గంజాలో పేపర్ టిష్యూస్ వస్తున్నాయి ఇప్పుడు శారీస్.
organ. ఓకే.
అందులో ఇది వెయిట్లెస్ వస్తుంది శారీ అంతా కంప్లీట్గా యాప్లిక్ డిజైన్ వచ్చేస్తుంది.
ఇదంతా ఎంబ్రాయిడరీ పాట్ వచ్చింది కదా.
మేడం, ఎంత ఎంబ్రాయిడరీ పార్ట్
సో శారీ కలర్ కూడా చాలా స్టన్నింగ్ ఉంది అసలు.
మేడం. ఇందులో సింగిల్ చాలా బాగుంటుంది.
పార్టీస్కి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటుంది ఇది.
అందులో ఇది ఒక ప్యాటర్న్,
ఓకే. ఓ వెయిట్లెస్ ఉంది చాలా.
Weightless madam.
Okay. So pure organza పైన విత్ అప్లిక్ వర్క్ అండి, ప్యూర్ ఐటమ్ అండి ఇది.
అవునండి అవునండి.
సో ఇక
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇంకేమున్నా మేడం మన దగ్గర శారీస్?
చాలా ఉన్నాయండి. ఇది కూడా వచ్చేసి tissue type saris, border అంతా tissue with tissue sari.
Tissue with Okay,
ఎవరైనా పెద్దవాళ్ళకి ఎవరైనా కట్టచ్చు, ఇది చాలా బాగుంటుందండి.
రిచ్గా ఉంటుంది శారీ ఇది.
ఇది అంత ఇట్లా ఎంబ్రాయిడరీతో వస్తుంది. ఇంకా మంగళగిరిలోనే జూట్ వస్తుంది ఇది.
Mangalagiri jute. Okay.
ఇది డబుల్ షేడ్ వస్తుంది. ఇంకా ఇందులో టై అండ్ డై చాలా మోడల్స్ ఉన్నాయండి మంగళగిరిలో. ఇది కొంచెం వచ్చేసి మన ఫాలింగ్ మెటీరియల్లో జార్జెట్లో శారీస్.
ఓకే.
ఇది కూడా కొంచెం పట్టు టైప్ వస్తుంది బెనారస్లో, బట్ ఇది కొంచెం regular range saris, but material మాత్రం ఇది చాలా సాఫ్ట్ వస్తుంది మేడం. ఇది కూడా వర్క్ శారీలో ఇది ఒక కలర్.
ఓకే. స్పేస్ సిల్క్ పైన మేడం అది. ఓకే.
ఇది కూడా అండి కంప్లీట్గా బ్లాక్ శారీ విత్ మంగళగిరి, చిన్న స్మాల్ 5 ఇంచ్ బార్డర్ వస్తుంది.
ఓ ఓకే, నైస్, చాలా బాగుంది ఇది, ఫీల్ బాగుంది.
సెల్ఫ్ బ్లౌజ్ మనము వీటికి any other different types of blouses pair up చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి.
ఇంకా కలంకారీ దీనికి పర్ఫెక్ట్ మ్యాచ్ అయ్యేది. కలంకారీ సిల్క్లో వేసేసా.
కలంకారీ వేసుకోవచ్చు, కొంచెంమంది బెనారస్ బ్లౌజెస్ వేస్తారు.
అవును.
ఒక్కొక్కరు ఎవరి ఇష్టాలు వాళ్ళ నచ్చినట్టు మనం పేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఇదేం మేడం చాలా సాఫ్ట్ ఉంది.
ఇది చూడండి, గ్రామ్స్లో వెయిట్లో వస్తుంది సారీ, ప్యూర్ జార్జెట్ వస్తుంది.
ఓకే. అసలు ఏంటిది ఫోల్డింగ్ ఒకసారి?
చాలా చాలా సింపుల్ మెటీరియల్ వస్తుంది మేడం. అసలు వెయిట్లెస్ అంటే అంత వెయిట్లెస్ వస్తుంది.
ఓకే.
మొత్తం ఫ్లోరల్లో. మనం వీటిని డ్రెస్సెస్
సో ఫస్ట్ క్వాలిటీ ఇలా వచ్చి వీటిలో ఎక్స్ట్రాక్ట్ అయ్యే వచ్చే క్వాలిటీస్ చీప్ క్వాలిటీస్ అంతే.
వస్తుంది, ఏదైనా అంతే కదండి, అంతే.
కరెక్టే.
యాక్చువల్గా మనం వీటిని డ్రెస్గా రెడీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ చినాన్ వస్తున్నాయి కదా, అలాగ వస్తుంది మేడం.
చూడండి క్లాత్ ఫీల్ చూడండి ఎలా ఉందో. సో పట్టు దగ్గర పట్టు ఏమైనా తెప్పించారా మనం మేడం?
అయ్యో పట్టు ఉన్నాయి మేడం, పట్టు చాలా అంటే ప్యూర్స్లో చాలా ఉన్నాయి, చూపిస్తాను.
ప్యూర్ ఒకటే దొరుకుతుందా మన దగ్గర?
ప్యూర్ లేదు, సెమీ కూడా దొరుకుతుంది. అది మేబీ ఇంకా రావాల్సిన స్టాక్ ఉంది, మండే అలా వస్తాయి మేడం. సెమీలో కూడా 2000, 25లో కూడా వస్తాయి.
ఓకే.
ఇదంతా కంప్లీట్ 2 గ్రామ్ శారీ అంటారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి అది.
ఓ ఓకే. చూడండి సూపర్ ఉంది అసలు. 2 గ్రామ్ గోల్డ్ ఉంటుంది ఇందులో. ఓకే
1 గ్రామ్ కంపల్సరీగా ఉంటుంది.
ఓకే, ఇలా ఉంటుందండి. రిచ్ పెళ్లి కూతురు శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో ఎవరైనా వేయచ్చు, బట్ పర్టికులర్గా ఇలాంటి రిచ్ శారీస్ అన్ని కూడా పెళ్లి కూతురుకి ఎక్కువ ఇష్టం తీసుకుంటారు.
పెళ్ళిళ్ళకి చాలా గ్రాండ్గా కావాలనుకున్న వారు ఇందులో లాట్ ఆఫ్ కలెక్షన్ ఉందండి మన దగ్గర.
కొన్ని శాంపుల్ చూపిస్తున్నాం అంతే చూడండి.
శాంపుల్ వీటికి వర్క్ చేయించుకోవచ్చు ఎలా అయినా.
సో వెరీ సూన్ ఇంకా బొటిక్ కూడా స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మనకు వీళ్ళ దగ్గరే.
యాజ్ ఎర్లీ యాజ్ మీరే చెప్తారులేండి.
ఓకే, సో ఈజీగా మనం ఇక్కడే డిజైన్ చేయించుకోవచ్చు.
మీకు
అండ్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే శారీ రోలింగ్, శారీ పాలిషింగ్ ఇంకా ఏమేమి తెప్పిస్తున్నారండి?
అంతే మేడం, రోలింగ్ మెషిన్ ఉంటుంది, sari dry wash and sari polishing. ఇప్పుడు ఏ శారీ, ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయి రెగ్యులర్గా వాష్ చేయలేం కదా, షాంపూ వాష్ అయితే హ్యాపీగా.
అవును,
ఇప్పుడు మనం ఇంట్లో దోబీస్కి మిషన్స్కి వేసే శారీస్ కూడా ఇప్పుడు రావట్లేదు. ఏదైనా అయిందంటే కలర్ బ్లింక్ అయిందంటే ప్రాబ్లం అవుతుంది. అదే షాంపూ వాష్ అనుకోండి ఈజీగా మన శారీస్ కొత్తగా ఎలా ఉన్నాయో అలా అయిపోతాయి.
ప్రాబ్లం అవుతుంది. ఓకే,
ఏదైనా మరకలు పడి అలా ఉన్నా కూడా ఫాస్ట్గా క్లీన్ చేయొచ్చు.
అండ్ ఈ శారీ చూడండి ఒకసారి, ఇలా వస్తుందండి డిజైన్.
ఇది కంప్లీట్ హాఫ్ and half brocade వస్తుంది ఇదంతా.
సో హాఫ్ పార్ట్ అంతా ఇలా half and half ప్యూర్ ఐటమ్ అండి ఇదంతా కూడా. సో ప్రజెంట్ అయితే మనము శారీ సెక్షన్ అండ్ ఇంకొకటి డ్రెస్సెస్ స్టార్ట్ చేశారండి. వెరీ సూన్ బొటిక్ అలాగే శారీ రోలింగ్ కూడా వీళ్ళు లైక్ ఆర్డర్ అయితే ఉందండి, వస్తున్నాయి. సో ప్రజెంట్ అయితే ప్యూర్ ఐటమ్ మాత్రం వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. డ్రెస్సెస్ కూడా చూద్దాము, మీకు ఒక క్లారిటీ వస్తుంది. వచ్చే ముందు ఒకసారి చూడండి, ఈ శారీస్ అన్ని కూడా డైలీ యూజ్ శారీస్ అండి. డైలీ యూజ్లో కూడా మనకు 1000కి 2000కి 3 ఆ ప్యాటర్న్స్లో ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయండి. సో మెయిన్ ఏంటంటే ప్రీమియం ఫ్యాబ్రిక్కి ఎక్కువ మెజారిటీ ఉంటుంది అనమాట వీళ్ళ దగ్గర. చూడండి, ఇవి కూడా కొత్త కొత్త డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. చూడండి ఒకసారి, చూడండి రిచ్గా ఉన్నాయి. వీటిల్లో కూడా సెలెక్షన్ బాగుందండి. కంప్లీట్గా బొటిక్ కాన్సెప్ట్ కాబట్టి పర్టికులర్గా హ్యాండ్ పిక్ కలెక్షనే ఉంటుంది వీళ్ళ దగ్గర.
ఇది
డ్రెస్సెస్లో కూడా చాలా సెలెక్టివ్ పీసెస్ తీసుకొచ్చారండి వాణి గారు. మీరు చూడండి, ప్యూర్ చినాన్ ఫ్రాక్ అండి ఇది. సో ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అండి వాణి గారు.
హ్యాండ్ మేడ్ అండి.
అండ్ స్లీవ్ చూడండి ఒకసారి.
స్లీవ్స్ కూడా చాలా బాగా సింపుల్గా వస్తుందండి. ఇది చాలా డిజైనర్ పీస్, సింగిల్ పీస్ ఇది.
ఓకే,
ఇలాంటి డ్రెస్సెస్ అనేసి మనకి చాలా ఉన్నాయి. ఫ్రాక్ టైప్ ఇప్పుడు ట్రెండింగ్ కదండి, ఫ్రాక్ టైప్ అలా.
అవును అవును.
తర్వాత ఇవన్నీ 3 పీస్ సెట్స్ అన్ని రెగ్యులర్ రేంజ్ మేడం, ఎవరైనా అఫోర్డ్ చేయగలిగే ప్రైజెస్లోనే ఉన్నాయి.
డ్రెస్సెస్ అయితే ఓకే
అవునండి, 3 పీస్ సెట్ మేడం ఇది.
ఓకే.
అది కూడా 3 పీస్ సెట్టేనండి.
చూడండి సెట్స్ అన్నీ ఇవన్నీ కూడా. సో ఇది ఇందులో కూడా ఈ ప్యాటర్న్స్ అన్ని కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తున్నాయి నాకు.
అవును మేడం, ఇది రెగ్యులర్గా ఇప్పుడు ఎవరైనా రెగ్యులర్గా స్టూడెంట్స్ are ఎవరైనా యూజ్ చేసే తగ్గట్టుగా ప్యాంట్ విత్ చున్నీ ఎలా వస్తుంది.
Okay okay.
ఇది ఒక ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు వర్టికల్ సెట్స్ అండి, 2 పీస్ సెట్స్ వస్తున్నాయి కదా.
Co-ord sets
దాంట్లో ఇది కంప్లీట్ మెటీరియల్ చూసారా? ఇది కంప్లీట్ ప్యూర్ సిల్క్ మెటీరియల్లో వస్తుందండి. కలర్ బ్లింక్ అయ్యేది ఉండదు. ఇదంతా చాలా ప్యారెట్ డిజైన్ వస్తుంది. డ్రెస్ అంతా ఇలా వస్తుంది.
ఓకే, ఏలైన్ కట్ వచ్చింది.
అవునండి, ఏ లైన్ కట్ ఇచ్చాడు విత్ ప్యాంట్ ఇలా వస్తుంది.
ఓకే,
ఇది 3 piece set madam, మల్ కాటన్లో వస్తుంది.
so ఇది 3 piece set. Okay, అండ్ సింపుల్ పార్టీ వేర్కి ఇవన్నీ కూడా.
అవునండి,
ఓ నైస్, ఇది కూడా బాగుంది.
ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుందండి. మెటీరియల్ కూడా సిల్క్ మెటీరియల్లో వస్తుంది. ఇవన్నీ అలాంటి regular use 3 piece sets, all varieties frocks.
okay
ఇప్పుడు ఇలాంటి ఫ్రాక్స్ అన్ని మనం రెడీ చేయిస్తామండి. నెక్స్ట్ ఒక 10-15 డేస్ నుంచి మనం రెడీ చేయించేస్తాం. ఇవన్నీ ఇక్కడే స్టార్ట్ అవుతుంది.
okay. సో ఓకే, సో ప్రజెంట్ అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
రెడీ టు, అవునండి, all sizes L to double X, M to double XL.
ఒకవేళ మీకు Boutique వచ్చినా కూడా రెడీ చేసి పెట్టుంటారు, ఎవరైనా కావాలంటే purchase చేసుకోవచ్చు.
Yeah madam, blouses అన్ని, any one blouses, readymade blouses, all types of blouses, మగ్గం వర్క్స్,
okay, ఆల్మోస్ట్ ఒక ఫ్రీ సైజ్ రెడీ చేస్తుంటారు, మీరు తీసేసుకోవచ్చు.
అంతే. మెటీరియల్స్ ఉంటాయి మనకి ఎలా కావాలంటే అలా. జార్జెట్ ఫ్రాక్స్ ఇప్పుడు ట్రెండింగ్ కదా మేడం, అవి రెగ్యులర్గా మూవ్ అయిపోతాయి.
సో ఓకే, I hope మీరు అనంతపూర్లో కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తారు అనిపిస్తుంది.
క్రియేట్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే,
ఆ కాన్సెప్ట్తోనే స్టార్ట్ చేసాం. యాక్చువల్గా ఇది ఎప్పటి నుంచో నా డ్రీమ్, ఇప్పటికి ఫుల్ఫిల్ అయింది.
ఫుల్ఫిల్ అయింది. సో అండ్ మీ అందరి సపోర్ట్ కూడా కావాలండి వాణి గారికి. సో బెస్ట్ కలెక్షన్ తీసుకొస్తున్నారు. చాలా వరకు ఏంటంటే సర్చ్ చేసి అండ్ చాలా ఏమో ఇన్వెస్ట్ చేసి మంచిగా.
చాలా తిరిగాను మేడం, నాకు నిద్ర లేదు. ఒక ఇది యాక్చువల్గా మనం వరలక్ష్మి వ్రతంకే స్టార్ట్ అవ్వాల్సిందే, బట్ నేను అక్కడ బిజీ, ఆ షాప్లో మనది 1 గ్రామ్ గోల్డ్ అక్కడ బిజీ, కొంచెము ఈ సీజనల్ ఎఫెక్ట్, వర్షాలు, దానివల్ల కొంచెం లేట్ అయింది.
అవును,
బట్ లేట్గా వచ్చినా నిదానంగా వస్తాం.
దసరాకి
దసరాకి రీచ్ అయ్యాం ఈసారి.
రీచ్ అయ్యారు. ఓకే ఓకే,
మా వీక్లీ వీక్లీ మనకి స్టాక్ అనేది యాడ్ అవుతూనే ఉంటుందండి.
యాడ్ అవుతూనే ఉంటుంది. Okay
Saris, dresses, night wears, inners అన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే
ఇంకొకటి ఫలాంది కావాలన్నా మనం తెప్పించి ఇవ్వగలం, అలాంటిది కూడా ఉంటుంది.
ఓకే. సో సింపుల్గా చెప్పాలంటే సో రెగ్యులర్గా మార్కెట్లో దొరికే కాకుండా డిఫరెంట్గా వెళ్దాం అంటారు.
కాకుండా డిఫరెంట్గా.
ఓకే, సో విన్నారు కదా అండి వాణి గారు మొత్తం కలెక్షన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాను. వాణి గారు చెప్పిన మాటలు కూడా విన్నారు కదా. డిఫరెంట్ కలెక్షన్తో మేము ముందుకైతే వస్తున్నాం. దట్ కూడా ప్రీమియం క్వాలిటీ ఇష్టపడే కస్టమర్స్కి సో మంచిగా మంచి కలెక్షన్ తీసిస్తానని చెప్తున్నారండి. సో మీకు చూసుకుంటే ఇవన్నీ కూడా శారీస్ చూపించాం, డ్రెస్సెస్ చూపించామండి. కమింగ్ ఒక 10-15 డేస్లో మనకు బొటిక్ స్టార్ట్ అవబోతుంది, శారీ రోలింగ్ కూడా స్టార్ట్ అవబోతుంది. అది ఫర్దర్గా అప్డేట్స్ అయితే మేము చేస్తామన్నమాట. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒకే రూఫ్ పైన అన్ని లేడీస్ సంబంధించిన అన్ని కూడా ఒకే రూఫ్ పైన దొరుకుతున్నాయండి మనకైతే. ఓకే అండి, సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఏదైనా నచ్చినట్లయితే బుక్ చేసుకోండి. మరి లొకేషన్ కూడా క్లారిటీగా చూపించాను, చూడండి ఒకసారి. ఇక ఈ కొత్త షాప్ అడ్రస్ అండి వాణి గారిది, అనంతపూర్ టవర్ క్లాక్ అండి. ఇది టవర్ క్లాక్ నుంచి ఇది మనకు ఇందిరా ప్రియదర్శిని హోటల్. ఇది కూరగాయల మార్కెట్కి వెళ్తాం కదంటే పోలీస్ కాంప్లెక్స్ లైన్ అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్దాం రండి.
సో ఇదంతా కూడా మనకు కూరగాయల మార్కెట్ ఏరియా అండి, టవర్ క్లాక్ దగ్గర. అలాగే మనకు పోలీస్ కాంప్లెక్స్ కూడా, పోలీస్ కాంప్లెక్స్ లోనే మనకు షాప్ అయితే వస్తుంది వాణి గారిది. చూద్దాం రండి, అడ్రస్ క్లారిటీగా చెప్తున్నా, కొత్త షాప్ కదా, క్లారిటీగా మీకు చెప్తే రావడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి నీట్గా చూపిస్తున్నానండి. ఒకసారి చూడండి, ఇదంతా కూడా కూరగాయల మార్కెట్ రోడ్డు. వెళ్దాం వెళ్దాం వెళ్దాం. ముందర లైను అటు నుంచి కమలానగర్ నుంచి వస్తే ఫస్ట్ లైను, ఇట్లా టవర్ క్లాక్ నుంచి వచ్చారనుకోండి లాస్ట్ లైన్ వస్తుంది అనమాట. ఇదనమాట ఈ లైన్ చూడండి, కూరగాయల మార్కెట్ బోర్డు ఉంది, ఈ బోర్డు ఎదురుగా ఉన్న సందే అనమాట. చూడండి, ఓకే, శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ అండి షాప్ నేమ్ వచ్చేటప్పటికి. ఇక్కడ చూడండి శ్రీవాణి శారీ హౌస్ అనమాట. ఇంతకు ముందు మహాలక్ష్మి సిల్కే ఉండే, వాణి గారు ఇప్పుడు టేక్ ఓవర్ తీసుకున్నారు. సో పేరు మంచిగా మహాలక్ష్మి బాగుంది కాబట్టి ఇంకా అలానే కంటిన్యూ చేస్తున్నామండి. కానీ శ్రీవాణి గారు రన్ చేస్తున్నారండి. లోపలికి వెళ్దాం రండి, వాణి గారితో మాట్లాడదాం. ఓకే, ఇదండి షాపు, కొత్త షాప్ ఇంత ఇదే అనమాట. సో వాణి గారు టేక్ ఓవర్ చేశారండి, సేమ్ నేమ్ పైన ఉంటుంది, కానీ మనకు మొత్తం ప్రొడక్షన్ అంతా కూడా వాణి గారికి సెలక్షన్ అయి ఉంటుంది అనమాట. ఫుల్ వీడియో